అందరికీ నమస్తే అండి. ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో మా రోజాని మెచ్చుకోవాలండి. తెలిసి మాట్లాడుతూ లేదంటే ఇంకో రకంగా మాట్లాడుతూ తెలియదు కానీ వాస్తవాలు మాట్లాడుద్ది. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. అది jogi ramesh roja మాట్లాడుకున్న వీడియో ఒకటి, లీకెడ్ వీడియో అన్నమాట. మరి కావాలని రిలీజ్ చేశారేంటో తెలియదు కానీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారం గురించి చాలా స్పష్టంగా మనం దేవుడితో పెట్టుకున్నాం, దొరికేసాం, జనాలు కూడా బాగా నమ్మారు. ఏ క్షణాన్ని ఏం జరుగుద్దో అని చెప్పేసి అని భయపడాల్సి వస్తుంది. మనం పైకి ఎన్ని మాటలు మాట్లాడినా సరే ఆ గిల్టీనెస్ మనలో ఉందని చెప్పేసి అని జోగి రమేష్తో మాట్లాడిన వీడియో ఒకటి విపరీతంగా వైరల్ అవుతుందండి. ఒకసారి ఏమని మాట్లాడిందో ఆ లీకెడ్ వీడియో ఏదైతే ఉందో ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా చూడండి.
తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మనం మాట్లాడటం తప్ప పైగా తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మొన్న కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనం మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది. తప్పు చేసాం, దేవుడితో.
బాగా వెళ్ళింది. మీరు తప్పు చేశారనే మేము చెప్పేది కూడా. మీరు వెంకటేశ్వర స్వామిని కూడా మీ ధనదాహానికి కనీసం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా వదలలేదు. వందల కోట్ల రూపాయలు తినేశారు. మీరు పైకి చెప్పేది ఒకటి, ఇంటర్నల్గా మాట్లాడుకునేది ఇంకొకటి. మేము చెప్పేది అదే. ఇవాళ మీరు ఒప్పుకున్నది కూడా అదే కదా. మీరనే కాదు, నిన్న వైవి సుబ్బారెడ్డి ఆ నేషనల్ మీడియాతో మాట్లాడుతూ కూడా అదే చెప్పుకొచ్చాడు. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పై పైకి ఒక నాలుగు డైలాగులు కొట్టాడు కానీ ఎవడన్నా నమ్ముతాడా? మరి ఇంత అడ్డగోలుగా వాదించే మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టడం మాకు అర్థం కావట్లా. చాలా స్పష్టంగా తిరుమల నెయ్యి వ్యవహారంలో సిబిఐ సిట్ ఏదైతే ఒక రిపోర్ట్ ఇచ్చిందో, తన ఛార్జ్షీట్లో ఏదైతే పేర్కొందో అసలు నెయ్యే వాడలేదు. వీళ్ళ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏదో ఇందాక మాట్లాడుతూ పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడు కానీ అసలు పేజ్ నెంబర్ సిక్స్టీలో ఏముందో తెలుసా? పేజ్ నెంబర్ అరవైలో చాలా స్పష్టంగా బాత్రూములు కడిగే ఒక లిక్విడ్, ఒక యాసిడ్ లాంటిది, ల్యాబ్స్ అని ఇంకోటి ఏదో ఉంది పేరు, అది కలిపారని చెప్పేసి అని అక్కడ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంది. వీటిని అన్నిటినీ డైవర్ట్ చేయడానికే వాళ్ళ నాయకుల చేత, అంబటి రాంబాబు చేత, jogi ramesh చేత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బూతులు తిట్టించి కార్యకర్తలను రెచ్చగొట్టి ఏదో రకంగా విధ్వంసం సృష్టించాలని చెప్పేసి అంబటి రాంబాబుని కావాలని చెప్పేసి అంబటి రాంబాబుని బలి చేసేసారు. అదేదో అడ్డగోలుగా వచ్చేసి వాగేసి డైవర్ట్ చేసే ప్రయత్నం అనమాట ఇవన్నీ కూడా. వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారంటే సిట్ మీరు శుద్ధపోసలని చెప్పేసి అని క్లియరెన్స్ ఇచ్చేసిందా అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట, రోజా మాట్లాడిన మాటలు కాదు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట అనమాట. ఇంత స్పష్టంగా ఇంత అడ్డంగా దొరికేసిన తర్వాత కూడా మీరు ఏదో ప్రజలను మభ్యపెట్టాలి, మోసం చేయాలి, ఇంకెలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే ఆపుకుంటే మంచిది. ఆల్రెడీ జనాల్లో ఒక క్లారిటీ ఉంది, మీరు తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు అనేది.
ఇవాళ అదే విషయం jogi ramesh roja మాట్లాడుకున్న మాటల ద్వారాగా మరొకసారి స్పష్టమైంది, అంతే తేడా.